హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ పట్టణంలో, పెనుగొండ పట్టణానికి ఈశాన్య దిక్కున ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి DTCP Layout గురించి మీకు చూపిస్తానండి. ఈ DTCP Layout మొత్తం 10 ఎకరాలు వేశారండి. చాలా పెద్ద లేఅవుట్ ఇది. ఈ లేఅవుట్లో మనకి మధ్యతరగతి వారి దగ్గర నుంచి అత్యంత సంపన్నులు కట్టుకునే విధంగా బిట్లు రూపొందించడం జరిగింది. ఎలాగంటే 100, 120 గజాల నుంచి 350 గజాల బిట్లు కూడా ఉన్నాయండి. దీంట్లో తూర్పు ఫేసింగ్ ఉన్నాయి, ఉత్తర ఫేసింగ్ ఉన్నాయి, దక్షిణ ఫేసింగ్ ఉన్నాయి, పడమర ఫేసింగ్ ఉన్నాయి. తర్వాత విశాలమైన రోడ్లు, ఎలక్ట్రిసిటీ, తర్వాత డ్రైనేజ్ సిస్టమ్, మొత్తం అన్నీ కూడా వసతులన్నీ దీంట్లో ఉన్నాయండి. ఇది పెనుగొండకి చాలా మన సిద్ధాంత రోడ్లో ఉందండి. ఇది చాలా మెయిన్ రోడ్డుకి చాలా అత్యంత చేరువలో ఉంది. 5 మినిట్స్ వాక్ అండి ఇది ఇక్కడి నుంచి. మొత్తం అన్నీ కూడా ఇక్కడ ఎలా అంటే ఈ తూర్పు ఫేసింగు, తర్వాత ఉత్తరం ఫేసింగు, దక్షిణ ఫేసింగు, పడమర ఫేసింగ్ తోటి 120, 120 గజాల నుంచి 350 గజాల వరకు ఉందండి ఇది. ఇది పూర్తిగా DTCP Layout ఉంది. బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ అన్నీ వచ్చేస్తాయి. దీంట్లో కనుక మీరు పెట్టుబడి పెట్టినట్లయితే మీ భావితరాల వారికి మంచి భవిష్యత్తును అందించిన వాళ్ళు అవుతారు. అందు గురించి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు అన్ని వివరాలు కూడా మేము వివరించడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది జూబ్లీ, ఇది ఎలా అంటే పెనుగొండ పట్టణానికి హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ అనే ఏరియా ఎలా ఉందో పెనుగొండ పట్టణానికి ఏరియా అంత సంపన్నులు, మధ్యతరగతి వాళ్ళు మొత్తం అందరూ కూడా ఇక్కడ పర్చేజ్ చేయడం జరిగింది. ఇది భవిష్యత్తులో మంచి అద్భుతమైనటువంటి మంచి కాలనీగా DTCP లేఅవుట్గా రూపొందుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.